ప్రజాప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలో భాగంగా అమలు చేస్తున్న గృహజ్యోతి పథకం పేదల జీవితాల్లో వెలుగులు నింపుతోందని కొండమల్లేపల్లి ఎలక్ట్రిసిటీ ఏఈ నేనావత్ దేవజీ నాయక్ అన్నారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఆయన తన సిబ్బందితో కలిసి ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ పథకం విశిష్టతను వివరించారు. నెలకు రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ వాడే కుటుంబాలకు జీరో బిల్లులు అందుతున్నాయని, ఈ భారాన్ని ప్రభుత్వం నేరుగా విద్యుత్ సంస్థలకు చెల్లిస్తోందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా యాభై రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నాయని, ఇప్పటి వరకు ప్రభుత్వం మూడు వేల ఐదు వందల తొంభై మూడు కోట్లు భరించిందని వెల్లడించారు. విద్యుత్ బిల్లుల కోసం మిగిలిన డబ్బును పిల్లల చదువులకు, ఆరోగ్యానికి ఉపయోగించుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జేఎల్ఎం అతిరం, లైన్మెన్లు, హెల్పర్లు పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు.
ఆయనకి ఇస్తాడు సార్.
దాని గురించి చెప్పండి
ఇది మన గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు, విద్యుత్ శాఖ మంత్రి వర్యులు రెండు వందల యూనిట్ లోపు వాడి అందిస్తున్న ప్రభుత్వం కాబట్టి వాళ్ళు గ్రీటింగ్స్, సంక్రాంతి శుభాకాంక్షలు, కొత్త సంవత్సర శుభాకాంక్షలతో ఇప్పుడు ఈ యొక్క గ్రీటింగ్ కార్డ్ని ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఇచ్చి వాళ్ళ యొక్క ఇచ్చి రావాలని ఇవ్వాలని ఉద్దేశంతో ప్రతి ఒక్క లబ్ధిదారులకు ఈ గ్రీటింగ్ కార్డులు చేరదీసే విధంగా మా ప్రతి ఒక్క సిబ్బంది ఇంటింటికి పోయి ఇస్తున్నారు.
సార్. మీ పేరు సార్?
నా పేరు దేవ్జీ నాయక్, నేనావత్ దేవ్జీ నాయక్, ఏఈ కొండమల్లేపల్లి.
Srinivas, linemen, Kondamallepally.